మరి ప్రెస్ మీట్లో Chenchu Lakshmi ప్రెస్ మీట్ ఏంటంటే కిలోల కొద్దీ బంగారం వెండి చూపిస్తుంటారు. మొన్న లేటెస్ట్ ప్రెస్ మీట్లో కూడా వెండి గిన్నెలు, వెండి గ్లాసులు అని చూపించారు. ఇవన్నీ
అవన్నీ మేము చేసింది కూడా కాదు సార్, చేసింది కాదు. మేము చేసింది అని అంటే ఏడో ఒక 2 చైన్లు 3 చైన్లు ఉంటాయో తెలియదు, కానీ సగానికి సగం వాళ్ళు కొనుక్కొచ్చి తీసుకొచ్చి పెట్టడమే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ నేమ్ పెద్దగా రావాలని చెప్పేసి.
ఇప్పుడు దొంగతనం చేసి బయటకు వస్తున్నప్పుడు ఒకవేళ వెండి పెద్ద ఐటెంలు దొరికినప్పుడు ఎలా తీసుకొస్తారు బయటికి?
పెద్ద ఐటమ్స్ ఇంతవరకు నుంచి అయితే నేను దొంగతనం చేసినప్పటి నుంచి అయితే ఒక్కసారి కూడా దొరకలేదు సార్ నాకు పెద్ద ఐటమ్స్ అనేది. కానీ వెండి గ్లాసులు వెండి చెంబులు అని అంటున్నారు కదా, అవైతే మేము అసలు ముట్టను కూడా ముట్టను నేను. ఓన్లీ గోల్డ్ క్యాష్ తప్ప వేరేది నేను అసలు ముట్టను.
ఫస్ట్ పోలీస్ స్టేషన్లో ఫస్ట్ దొంగతనం చేసిన తర్వాత ఒక ఇంట్లోనే నీకు పబ్లికే పట్టించి అప్పచెప్పారు. తర్వాత నువ్వు ఏ విధంగా దొరికింది? పోలీసులు నీకోసం చాలా తీవ్రస్థాయిలో కష్టపడేవారు. ఎక్కడైనా దొంగతనం జరిగిందంటే, ఇలా స్నాచింగ్ జరిగిందంటే ఆ మోడ్ ఆఫ్ ఆపరెంట్ Chenchu Lakshmi గ్యాంగ్ది, Chenchu Lakshmi ఎక్కడుంది అని తిరిగారు. అంత తీవ్రంగా కృషి చేస్తున్న పోలీసులకి ఏ విధంగా దొరికేదాన్ని?
ఏ విధంగా సార్ పోలీసులు ఇప్పుడు ఒక నంబర్ ఉంటుంది సార్, ఒక మక్బర్ ఉంటాడు, అంటే ఒక మన ఏరియాలో ఒక ఆయన ఉంటాడు. అరే పలానా మనిషి మీ ఏరియాలోకి వచ్చిందారా అది ఇది అని చెప్పేసి వాళ్ళని అడుగుతారు. అడిగినప్పుడు వచ్చిందన్న అంటే నాకు ఆమె కావాలరా అని చెప్పేసి అని అంటారు. సరే ఈ టైంకి రా అన్న, ఈ టైంకి ఉంటుంది ఇంట్లో అని చెప్పేసి చెప్తారు. డైరెక్ట్ ఆ టైంలో ఇంట్లో ఉన్నప్పుడు డైరెక్ట్ ఇంట్లో నుంచి ఫ్యామిలీ నెంబర్ మధ్య నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది ఏమైందని చుట్టుపక్కల 10 మంది అడుగుతారు, ఎందుకు తీసుకుపోయారు ఏం సంగతి అని అంటే, అదేదో దొంగతనం చేసిందంట, ఇట్లా చేసిందంట అమ్మా, దాని జోలి వద్దు, దాన్ని ఊసొద్దు, మన ఇంటి ముందర అర్జెంటుగా ఈ నుంచి ఇల్లు కాల్ చేపియండి అని చెప్పేసి అని అంటారు. ఇట్లా ఎన్నోసార్లు చాలామంది నోట్ల నుంచి నేను ఎన్నోసార్లు ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కసారి మేమేమన్నా చేసుకుని చచ్చిపోవాలన్నంత బాధ అనిపించేది వాళ్ళకి. అట్లా వాళ్ళంత బాధపడేవాళ్ళు. మళ్ళీ యాక్చువల్లీ నేను జైలుకి వెళ్ళినా కూడా జైల్లో నుంచి బయటకు జైల్లోకి పోయినా కానీ ఎవ్వరు చూస్తానికి కూడా రాకపోతున్నారు ఆ టైంలో నా దగ్గరికి.
ఇంటర్లోంచే మీకు తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఇంట్రాగేట్ చేయకముందే మొత్తం వాస్తవం చెప్పుకునేదానివా, లేదా ఇంట్రాగేషన్ చేసిన తర్వాత ఒప్పుకునేదానా?
నేను చేసింది చేయదు నేను అప్పుడే చెప్పేసేదాన్ని సార్. నేను చేసిన సార్, అవును ఈడ చేసినా ఈడ అమ్మినా పలానా దగ్గర ఉన్నది, ఈడికి పోతే దొరుకుతుంది సార్ మీకు అని చెప్పేసి నేను ముందు ముందే చెప్పేసుకుంటా. తర్వాత ఏం చేస్తారంటే ఇంకా ఉంది ఇంకా ఉంది, ఇంతగానే ఇప్పించినా ఇంకా ఉంది ఇంకా ఉందని బాగా హరెస్మెంట్ చేసేవాళ్ళు చాలా. ఇంకా ఉంది నీ మనసులో ఏమో దాచిపెడుతున్నా ఏమో దాచిపెడుతున్నా అంటే ఉన్న వాస్తవం చెప్పిన తర్వాత ఇంకా ఉంది ఇంకా ఉంది అని అంటే ఏం చేస్తారు సార్, ఒకటేసారి నాకు రివాల్వర్ ఇవ్వండి సార్, కాల్చుకొని చచ్చిపోతాను నేను ఇక్కడనే అని చెప్పేసి అనేదాన్ని.
నన్ను ఇట్లా టార్చర్ చేయకండి సార్, ఉన్నది చెప్తా, లేనిది చెప్పు, నువ్వు పుట్టించుకొని చెప్పు అని అంటే ఇంకేం నుంచి అని చెప్పాలి సార్. నాకు ఇంత టార్చర్ కంటే ఇంత మంది ఇచ్చి చంపేయండి సార్, ఊకే ఒకటేసారి షూట్ చేసి పడేస్తే పీడనే ఇరగడం అవుతుంది కదా సార్, దీని బాధ ఏందో మీకు అని అంటే నేను ఒక్కొక్కసారి పిఎస్లో అట్లా మాట్లాడితే వాళ్ళు ఏమంటారు, అరే నిన్ను అంత తేలిక ఎవరు చంపుతారే, కానీ నిన్ను చంపడానికి మాత్రం మాకు పర్మిషన్ వచ్చిందంటే ఎట్లా కలుస్తాం మాకే తెలుసు అని చెప్పేసి పోలీసులు బెదిరియడం.
కానీ పోలీసులు వెర్షన్ వేరే కనిపిస్తుంది. ఇంట్రాగేషన్ రూమ్లో Chenchu Lakshmi మాకు భయపెడుతుంది, ఇంట్రాగేషన్ చేస్తున్న టైంలో తల గోడ కొట్టుకోవడం, లేదా బ్లేడ్లతోనే గాజులతో చేతులు కోసుకోవడం, నేను సూసైడ్ చేసుకుంటా నన్ను వీళ్ళు ఇంట్రాగేషన్ చేస్తే అంటూ ఆమె బెదిరిస్తుందని పోలీసులు చెప్తున్నారు.
పోలీసు వాళ్ళు నేను వాళ్ళకి బెదిరిస్తానని చెప్పేసి అన్న వాళ్ళు ఎవరు సార్ నా ముందర, అసలు వాళ్ళని తీసుకురండి. యాక్చువల్లీ అంటే పోలీసు వాళ్ళు ఏంటంటే ముందు కొడతానికి కారం పొడి పచ్చిమిరపకాయలు తీసుకొచ్చి పెట్టి ఇవి ఏడాడిన పెడతామే నీకు అని చెప్పేసి వాళ్ళు హరాస్మెంట్ చేయడం, మమ్మల్ని ఇట్లా టార్చర్ చేయడము, ఎట్లా అంటే గలీజ్గా అసలు వరస్ట్గా మాట్లాడతారు అక్కడ పిఎస్లో. వరస్ట్గా మాట్లాడడం, గలీజ్ గలీజ్గా మాట్లాడము, ఏ దీనికి చాలా దంచాలరా అది ఇదిరా అని చెప్పేసి మాట్లాడుకోవడము, దీనికి నైట్ మాత్రం కంపల్సరీ ఇంట్రాగేషన్ చేయాలా అని చెప్పేసి అంటారు. ఎందుకు పగలంతా మీరు ఎక్కడెక్కడో ఉంటారు, రాత్రి కాగానే మమ్మల్ని కొట్టాలని మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ అంటే, రాత్రిపూట నేనే మీకు ఇంట్రాగేషన్ చేసేదని అంటారు.
రాత్రి ఇంట్రాగేషన్ ఎప్పుడైనా జరిగిందా?
లేదు సార్,
అంటే రాత్రి ఇంట్రాగేషన్ వేరే వాళ్ళు జరగడం నువ్వు చూసావా?
వేరే వాళ్ళకి మొగలు కొట్టడం చూసినాం సార్ జెంట్స్కి.
ఎలా కొడతారు?
అంటే రాకెట్ అంటే రాకెట్ ఇట్లా పైనకి ఎక్కించి రెండు చేతులు ఇట్లా పైన కట్టేసి అది తాడు పట్టి కింది గుంజడం, వాళ్ళు కింది గుంజుతుంటే వాళ్ళు పైకి ఎక్కడం, కాలు ఈ రెక్కల మీదనే వేట మొత్తం ఉండడం అంట. అట్లా జెంట్స్ కొట్టడం టైంలో మమ్మల్ని తీసుకెళ్ళి ఆడ కూర్చోబెడతారు. మీకు కూడా నెక్స్ట్ ఇట్లనే అవుతుంది చెప్పండి నిజం ఏందా అని చెప్పేసి అని అంటారు. నువ్వు ఎంత కొట్టుకున్నా కానీ మా నోట్ల నుంచి వచ్చేది ఒకటే మాట అని చెప్పేసి అంటే, ఓహో నెక్స్ట్ ఇది అది అయిపోయినాక దీనికి ఎక్కియంటారు అని అంటారు. అట్లా భయపడిస్తారు.
ఓకే. కానీ పోలీస్ స్టేషన్ నుంచి ఒకసారి పారిపోవడానికి కూడా ప్రయత్నం చేసావు అనేది ఉంది.
లేదు సార్, ఏపీఎస్ నుంచి నేను వెళ్ళలేదు సార్.
సరూర్ నగర్
సరూర్ నగర్ నుంచి పారిపోదామని ఐడియా చేసినా కానీ ఎందుకనంటే వాళ్ళు పెట్టే టార్చర్కి అట్లా నా మనసులో అట్లా వచ్చేసింది, చేయాలా ఈ పని చేయాలా, అసలు వీళ్ళకి దొరకకుండా ఎక్కడైనా దూరం వెళ్ళిపోవాలి, లేకపోతే నీకు ఏదైనా ఒకటి చేసుకుని చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. అట్లా ఆ టైంలో అట్లా చేస్తారు వీళ్ళు. అట్లా పారిపోదామని ట్రై చేసిన సార్, మళ్ళీ దొరికిపోయినా నేను అన్నీ.
దొరికిపోయినప్పుడే ఇంట్రాగేషన్ ఇంకా ఏ స్థాయిలో ఉండేది?
ఇంకా చాలా టూ మచ్ ఉండేది సార్.
ఇప్పుడు నువ్వు దాదాపు చాలామంది ఆఫీసర్లను చూసావు, చాలామంది ఇంట్రాగేషన్ చూసావు. ఎవరు అంత కఠినంగా ఇంట్రాగేషన్ చేస్తారు అనేది ఒక్కొక్క ఆఫీసర్ పేరు చెప్పు. రెండోది, పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత నీతోనూ కాకుండా మిగతా వాళ్ళ పట్ల సానుభూతిగా మాట్లాడి మీలో పరివర్తన కోసం ప్రయత్నించే పోలీస్ ఆఫీసర్ ఎవరు ఉన్నారు? వీళ్ళిద్దరు పేర్లు చెప్పు.
ఇప్పుడైతే నాకు మరీ టూ మచ్గా ఇంట్రగేషన్ చేసిందంటే శివరామకృష్ణ సార్. నెక్స్ట్ మారిపోండ్రా మీరు మంచిగా బతకండ్రా అని చెప్పింది ఇక్కడ ఈ పిఎస్లో ఒక ఆయన ఉన్నారు సార్, రాజేంద్ర నగర్ పిఎస్లో. ఓ బాగా పేరుంది సార్, నాకు ఐడియా వస్తలేదు.
ఎస్ఐయా సిఏ?
CI sir. ఆయన చెప్పిండు సార్ మాకు మంచిగా మారిపోండ్రా, మంచిగా బతకండ్రా అని చెప్పేసి. ఆయన చెప్పిన వల్ల నేను ఒకసారి ట్రై చేసిన, ఎందుకని దొంగతనం చేయని ముందుకే వాళ్ళ కళ్ళ ముందర నేను ఉంటే బాగుంటుంది కానీ అని చెప్పేసి, సార్ నేను రిలీజ్ అయిన వెంటనే మీ పిఎస్కి వచ్చి మీ ముందరనే ఏదైనా ఒక పని ఇప్పియండి సార్, నేను ఇక్కడనే చేసుకొని బతుకుతా సార్ అని చెప్పేసి చెప్పిన. అంటే మా పిఎస్కి వచ్చి మా పిఎస్లో దొంగతనం చేస్తానికి అని చెప్పేసి వాళ్ళు భయపడిస్తారు
అంటే జైలుకి ఎన్ని జైలు చూస్తుంటావు నువ్వు?
సార్. నేను చూసిందంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే 2 జైల్స్ సార్, హైదరాబాద్ జైలు, మన ఆదోని జైలుకి వెళ్ళేసి వచ్చిన సార్.
ఆదోనిలో ఎందుకు దొంగతనం చేసావు?
ఆదోనిలో నేను దొంగతనం చేయలేదు సార్, అది సెల్ ఫోన్ది. సెల్ ఫోన్ వేరే అబ్బాయి నాకు తీసుకొచ్చి అమ్మిండు. దాంట్లో మొత్తము క్యాష్ గీషు మొత్తం బ్యాంకు గింకు అకౌంట్ నెంబర్ గికౌంట్ నెంబర్ మొత్తం ఆ సెల్ ఫోన్లో ఉందంట. నాకు తెలియక నాకు అమ్మిన వెంటనే నేను తీసుకున్నా. వాడెవడో కూడా తెలియదు నాకు. వాడు 800కి ఫోన్ అమ్మిపోతే నేను తీసుకున్న దానికి ఆ కేసు నేనే చేసిండని చెప్పేసి వచ్చేసింది నా మీదకి. సరే నేను చేయని దాన్ని కూడా నా మీదకే వచ్చింది కదా, సరే చేసినాను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి చెప్పిన.
అని ఒప్పుకోవడం కాదు కదా, సెల్ ఫోన్ రికవర్ కూడా చేసి ఇవ్వాలి కదా.
సెల్ ఫోన్ తీసేసుకున్నారు నా చేతుల నుంచి వాళ్ళు. దాన్ని పట్టుకున్న రోజు సెల్ ఫోన్ కూడా తీసేసుకున్నారు.
కానీ పోలీస్ రికార్డులో మాత్రం 200 కేసులని ఏ విధంగా వస్తున్నాయి?
నేను చెప్పినా కదా సార్, కొన్ని దాంట్లో కొన్ని చేసిన కేసులు ఉన్నాయి, కొన్ని చేయని కేసులు ఉన్నాయి. కానీ 200 కేసులు అని చెప్పేసి ఇంకా ఇప్పుడు 200 కేసులు ఉన్నాయి. వాళ్ళు ఏమంటారంటే ఇది 200 కేసులు చేసింది, దీని ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఒక కేసులో ఇరికియాలి దీన్ని అని చెప్పేసి అనుకుంటున్నారు సార్ పోలీసు వాళ్ళ ఉద్దేశంలో. ఇప్పుడు నేను వచ్చే మూమెంట్లో ఒక ఆయన కనిపించిండు. ఏం చేస్తున్నావు, ఏం సంగతే, ఎక్కడుంటున్నావు అన్నాడు. సీదా మాట్లాడు సార్, మీరు అట్లా వరస్ట్గా మాట్లాడొద్దు నాతోటి అని చెప్పేసి అన్న. నీ నంబర్, నీ ఫోన్ నెంబర్ అంటే నా ఫోన్ నెంబర్ తోటి మీరేం చేస్తారు, ఏం చేస్తారు సార్ అన్న. మా డిఐజీ సార్ పిలుస్తున్నారు సార్, నాకు అర్జెంట్ పని ఉంది, వచ్చినాక మాట్లాడతాను. ఇప్పుడు కూడా గేటు ముందరనే కూర్చొని ఉన్నాడు. ఇట్లా పోలీసులు ఎప్పటికి మారరా సార్? ఏమే గీమే మాటలు, పిల్లల్ని ఇంట్లో కూడా అట్లా పిలుస్తారో లేదో కానీ సార్, దొంగతనం చేసిన వాళ్ళకి మరి అంత వరస్ట్గా మాట్లాడతారు, అంత బూతుగా మాట్లాడతారు.
అంటే వాళ్ళు కేసులు బ్రేక్ చేయడానికి ఇంట్రాగేషన్ అదొక పద్ధతి అని వాళ్ళ ఆఫీసర్లు చెప్తుంటారు.
అది బ్రేక్ చేస్తానికి వాళ్ళ ఇంట్రాగేషన్ చేయమని చెప్పండి. దొంగతనం తప్పు చేసిన వాడు కంపల్సరీ ఇక్కడ మీరు నరకం అనుభవించినా కానీ పైకి పోయినా కానీ ఇంతకంటే డబుల్ నరకం ఉంటుంది.
మరి ఆ విషయం తెలిసినప్పుడు ఎందుకు దొంగతనం చేస్తారు?
కానీ దాంట్లో నేను అంటున్నా కదా, కొన్ని కేసులు మేము చేసినా ఉంటే ఇన్ని కానీ కేసులు మా మీద బనాయించి పెట్టారు సార్. 200 కేసులు అంటారు కదా, దాంట్లో మేము ఏడ ఒక 50 కేసులు చేసినా మేము పడవు, కానీ వేరే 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 పిఎస్ నుంచి తీసుకొచ్చి చేయడం ఎక్కువ శాతం ఉన్నాయి.
మరి ఈ విషయం కోర్టులో చెప్పొచ్చు కదా.
దాంట్లో ప్రాపర్టీ మనం కోర్టులోకి వెళ్తే ఏమంటారు సార్, జడ్జి కూడా పోలీసు వాళ్ళ మాటలే అంటారు. ఆడ జడ్జి సార్ మేము దొంగతనం చేయలేదు సార్ అంటే వాళ్ళని పిలవండి అయ్యా వీళ్ళని పిలవండి అయ్యా అని చెప్పేసి ఒక 2 years 3 years అట్లనే జైల్లోనే మురగొడుతుంటారు వాళ్ళని. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైపోతారు సార్? మేజిస్ట్రేట్లు కూడా పట్టించుకోరు సార్. మేజిస్ట్రేట్లు ఏమంటారు, ఈమె చేసిందా, చేసింది, ఏం చేసింది అయ్యా, షార్ట్షీట్ వేయండి, కేసు నడిపియండి అని అంటారు. అది మళ్ళీ ఒక 6 months తర్వాత కేసు అయిపోతుంది అని చెప్పేసి మేము ఎదురు చూసాము. ఇట్లా పోలీసులు మళ్ళీ ఏదైనా ఒక కేసు తీసుకొచ్చేయడం, సార్ మేము ఈ కేసు చేయలేదు సార్, ఇది అనవసరంగా వేస్తున్నారు సార్ అంటే చేయండి వేస్తారమ్మ మీకు అని చెప్పేసి మేజిస్ట్రేట్లు అంటారు.
ఓకే, కానీ ఈ కేసులు, ఈ వ్యవహారం, కోర్టులు, జడ్జీలు, అడ్వకేట్స్ తిరుగుతున్నప్పుడు మీ కుటుంబ సభ్యుల సహకారం ఉంటుందా ఉండదు?
ఉండదు సార్.
మరి వాళ్ళ కోసమే కదా దొంగగా మారావు.
ఆ టైంలో ఏమంటే వీళ్ళు నేను మా పిల్ల దగ్గరికి నా బిడ్డ దగ్గరికి నేను పోయేసి వస్తే పోలీసులు కూడా నన్ను పట్టుకుపోతారని చెప్పేసి వాళ్ళు కూడా భయపడేవాళ్ళు సార్.
మరి నీకు ఒకటి బాధ అనిపించదా, వీళ్ళ కోసమే కదా దొంగతనం చేసా, వాళ్ళు ఎవరైనా సహకరించట్లేదు?
బాధ అనిపిస్తుంది సార్, నాకు కూడా చాలా బాధ అనిపించేది సార్. ఏమని తెలుసా, ఇంతవరకు నుంచి అయితే ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ గురించి నేను దొంగతనం చేసినా కానీ వాళ్ళు నాకు చాలా దూరం చేస్తారని చెప్పేసి బాధ అనిపించేది. కానీ ఏంటంటే ఇప్పుడు నా కాళ్ళ మీద నేను బతుకుతున్నా సార్. మాకు ఏకే సింగ్ సార్ అయితే మాకు వారానికి ఒకసారి లోపలికి వచ్చి మా సైదుల్ నరసింహ సారు, సైదుల్ సారు వారానికి ఒకసారి వచ్చి లోపల, ఇంతకన్నా జైల్లో ఇట్లా లేకుండా.